కొయ్యూరులో అరకు కూటమి MP అభ్యర్థి కొత్తపల్లి గీత నిర్వహించిన రోడ్ షో దద్దరిల్లిపోయింది. మండు టెండలోనూ ఆమెకు అశేష జనాదరణ లభించింది. పాడేరు అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థిని గిడ్డి ఈశ్వర్తో కలిసి ఆమె నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో ప్రజలు జేజేలు పలికారు. పాడేరు నియోజకవర్గం కొయ్యూరు మండలంలో రోడ్ షోలో వీరిద్దరిని ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ప్రచార రథంపై నుంచే కొత్తపల్లి గీత వారికి అభివాదం చేశారు. ఈ సందర్భంగా కొత్తపల్లి గీత మాట్లాడుతూ ఎంపీగా కమలం గుర్తుకి, ఎమ్మెల్యేగా గిద్ది ఈశ్వర్కి సైకిల్ గుర్తుకు ఓటేసి ఉమ్మడి అభ్యర్థుల్ని గెలిపించాలని ఓటర్లని అభ్యర్థించారు. కార్లు, బైకుల ర్యాలీ నిర్వహించగా కిలోమీటర్ల మేర జనం నిలిచిపోయి గీతా ఈశ్వర్ని పలకరించారు. ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు స్వాగతం పలికి నీరాజనాలు తెలిపారు. రహదారి పొడవునా జై హో గీతక్క అంటూ నినాదాలు పలికారు. ఇంటింటికి వెళ్లి గీతక్క సమస్యలు తెలుసుకున్నారు. ఆమెకు గిరిజనులు తిలకం దిద్దారు. మరోసారి తనను అరకు ఎంపీగా గెలిపించాలని, ఎమ్మెల్యేగా ఈశ్వరిని గెలిపించాలని అభ్యర్థించారు. మొత్తానికి గిరిజనుల నుంచి కొత్తపల్లి గీతకు అఖండ స్వాగతం లభించిందని చెప్పవచ్చు.
అడవి బిడ్డలకు ధైర్యంగా నరేంద్ర మోడీ ఉన్నాడు. లోకమే తిరిగి చూసేలా పాలనై కదులుతున్నాడు. అడవి బిడ్డలకు ధైర్యంగా మన నరేంద్ర మోడీ ఉన్నాడు. లోకమే తిరిగి చూసేలా పాలనై కదులుతున్నాడు. గిరిజన మహిళకు గర్వంగా రాష్ట్రపతి పదవినిచ్చాడు. భారత మాత మురిసేలా రఘురామ రాజ్యమే తెచ్చాడు. గీతక్కకు ఓ గురువల్లే అను నిత్యం నడిపిస్తున్నాడు. నీ వెంటే నేనున్నానన్న ధైర్యం ఇచ్చాడు. జయ హో గీతక్క, జయ జయ హో గీతక్క, బీజేపీ జెండతో సాగింది జనం గొంతు లెక్క. జయ హో గీతక్క, జయ జయ హో గీతక్క, కమలం గుర్తుకు ఓటేసి నిలబడదాం తన పక్క.
కరెంటు ఛార్జీల్ని తొమ్మిది సార్లు పెంచాడు మన జగన్మోహన్ రెడ్డి. ఆర్టీసీ ఛార్జీలు పెంచాడు, చెత్త పన్ను వేశాడు, ఎన్ని రకాలైన పన్నులు వేయాలో, మద్యం మద్యం చీప్ ఎలాంటి రేట్లు పెంచాడో మీ అందరికీ తెలుసు, నాకన్నా మీకే బాగా తెలుసు ఆ విషయం. ఈ రోజు మద్యపాన నిషేధం చేసి మీ ముందుకు వస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి. నిషేధం జరిగిందా? నెక్స్ట్ ఇంకొక ఇరవై సంవత్సరాలకి ఎంత మద్యం అమ్ముతాడో దాని మీద కూడా అప్పు చేశాడు. మన తలకాయలు ఒక్కటే మిగిలింది అమ్మా. మొత్తం రాష్ట్రంలో ఉన్న గవర్నమెంట్ ఏదైతే ప్రభుత్వ ఆస్తులు ఉన్నాయో వాటి మీద కూడా అప్పు చేసేసాడు. కొత్తగా నిన్న ఒక చట్టం వచ్చిందట, మనం ఏదైనా భూమి కొనుక్కుంటే ఆ భూమి డాక్యుమెంట్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకుంటారట, మనకి జిరాక్స్ డాక్యుమెంట్లు ఇస్తాడట. మన మాన ప్రాణాలు, మన ఆస్తులు, మన జీవితాలు మొత్తం తాకట్టు పెట్టడానికి రెడీ అయిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి ప్రభుత్వం మనకు కావాలా? ఇలాంటి నాయకుడు మనకు అవసరమా? మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఈ రోజు రకరకాలైన సమస్యలు కొయ్యూరుకున్నాయి. మనం చూస్తున్నాం ఈ రోజు ఇక్కడ హైవే ఉందంటే అది నేను ఎంపీగా ఉన్నప్పుడు నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి మనం పెద్ద హైవే తెచ్చుకున్నాం. రంపచోడవరం నుంచి అరకు విజయనగరం వరకు వెళ్తుంది ఆ హైవే. ఆ తర్వాత మనం చూస్తే మెడికల్ హాస్పిటల్, దాని మీద అసలు నరేంద్ర మోడీ గారి ఫోటోయే ఉండదు. ఆయన అందులో పెట్టింది సున్నా, ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి కాదమ్మా. ప్రతి రూపాయి ఆరు వందల యాభై కోట్లు కేంద్ర ప్రభుత్వం పెట్టిన డబ్బులు అవి. అలాగే కాకుండా ఈ రోజుల్లో మనం చూస్తున్న సంక్షేమ పథకాలు, మన గిరిజనులకు వచ్చిన ప్రతి రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వ నిధుల నుంచి వస్తుంది. నేను ఇక్కడ ఉన్నప్పుడు కొయ్యూరులో చాలా మందికి రోడ్లు ఇవ్వడం జరిగింది. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన ద్వారా రోడ్లు ఇచ్చాం, చాలా మంది వికలాంగులకు సైకిళ్ళు ఇచ్చాం, వీధి దీపాలు ఇచ్చాం, ఎన్నో రకాలైన అంబులెన్స్ ఇచ్చాం, ఎన్నో రకాలైన ఫెసిలిటీస్ చేసుకున్నాం. ఎంపీగా ఉన్నప్పుడు కొయ్యూరు నేను చాలా సార్లు సందర్శించడం జరిగింది. ఇక్కడ ఉన్న నాయకులు చాలా మంది తెలుసు ఆ విషయాలు. వారు ఏకలవ్య స్కూల్ బాలారం తెచ్చుకున్నాం, ఇప్పుడు కూడా మేము తెచ్చుకున్నదే. ఈ ఐదేళ్ల బట్టి ఇక్కడ ఉన్న ఎంపీ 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 ఏం చేసిందా అంటే మీకు ఎవరైనా చూసారా అమ్మా? మీ దగ్గరికి వచ్చారా? ఆమె పాడేరు గ్రామానికి, పాడేరు నియోజకవర్గానికి చెందిన ఆమె. దేవుడు గారు మంచి నాయకుడిగా ఉండేవారు. వారి బిడ్డ అయ్యుండి వైఎస్ఆర్ హయాంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర జాయిన్ అయిన మాధవి గారు కనీసం ఆమెకి ఒక గిరిజనురాలుగా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా అపాయింట్మెంట్ ఇచ్చాడా? కనీసం మనకు ఒక విలువ ఇచ్చాడా? ఇక్కడున్న ఎమ్మెల్యే ఎన్నిసార్లు కలిసింది? అసలు జగన్మోహన్ రెడ్డి గారిని మనకి టైమే లేదు. గిరిజనులంటే చాలా చాలా చులకన భావం ఈ ప్రభుత్వానికి. బిడ్డల భవిష్యత్తు కోసం ఎలాంటి కృషి చేయాలో అలాంటి కృషి చేసి మీ అందరికీ మమేకమై మీ సోదరులుగా, మీ అక్క చెల్లిలా మేమిద్దరం కూడా కలిసి మీకు పనిచేస్తామని మీ అందరికీ ఈ సభాముఖంగా మాటిస్తున్నాను. రాబోయే రోజుల్లో ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఇంటికి పంపించి కూటమి అభ్యర్థులుగా మీ ముందుకు వస్తున్న సోదరి గిడ్డీశ్వరి గారిని తెలుగుదేశం నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి ఆవిడకి మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి ఆశీర్వదించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. అలాగే మీ బిడ్డగా మీతో మమేకమై మీ ముందుకు వస్తున్న నాకు అరకు ఎంపీ అభ్యర్థిగా మీ ముందుకు మరొకసారి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వందల పంతొమ్మిది వరకు.
మీకు సేవ చేశాను. మరొకసారి అవకాశం కల్పించమని కమలం గుర్తుపై మీ అమూల్యమైన ఓటును వేసి నన్ను ఆశీర్వదించి చట్ట సభల్లో పంపిస్తే మీ బిడ్డగా మీకు ఎప్పుడు తోడుంటానని చెప్పి మీ అందరినీ కోరుతూ మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కరిస్తూ భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.